Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. దండయాత్ర మనకు తెలుసు, దయాగాడి దండయాత్ర అనేటువంటి ఆ డైలాగ్ ఎంత పాపులరో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించింది. ఇప్పుడు అతను చేస్తున్నటువంటి తాజా సినిమా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో, సో దానికి టెంటేటివ్గా అంటే తాత్కాలికంగా ఎన్టీఆర్ నీల్ అనేటువంటి లేదా NTR31 అనేటువంటి వర్కింగ్ టైటిల్ తోటి ఆ సినిమాను పిలుస్తూ ఉన్నారు. ఎప్పుడో వచ్చే సంవత్సరం జనవరి 9వ తేదీ ఆ సినిమాని రిలీజ్ చేస్తామని చెప్పేసి మేకర్స్ అయినటువంటి మైత్రి మూవీ మేకర్స్ అలాగే ఎన్టీఆర్ ఆర్ట్స్ వాళ్ళు సంయుక్తంగా ప్రకటించారు. అంటే ఇది మనం ఇప్పుడు ఏప్రిల్ 2025లో ఉన్నాం. సో ఇంకా 9 నెలల టైం ఉంది ఆ సినిమా రిలీజ్ కావడానికి. సరిగ్గా ఈరోజు 9వ తేదీ ఏప్రిల్ 9. సో 9 నెలల ముందుగానే నార్త్ అమెరికాకి సంబంధించినటువంటి బిజినెస్ డీల్ అనేది క్లోజ్ అవటం ఇప్పుడు ఒక విశేషంగా ఇండస్ట్రీలో చెప్పుకుంటూ ఉన్నారు. పేరు పొందినటువంటి నార్త్ అమెరికా డిస్ట్రిబ్యూషన్ సంస్థ అయినటువంటి తెలుగు సినిమాలు సంబంధించి, ఇండియన్ సినిమాలు సంబంధించి ప్రత్యంగిరా సినిమాస్. సో వాళ్ళు ఇప్పుడు అడ్వాన్స్ బేసిస్ కింద, అంటే ఇంత ముందుగానే 9 నెలల ముందుగానే ఆ సినిమా నార్త్ అమెరికా డిస్ట్రిబ్యూషన్ హక్కుల్ని 50 కోట్ల రూపాయలకి కొనుగోలు చేశారు అని చెప్పేసి ఇప్పుడు మనకు తాజా సమాచారం అందుతుంది. అంటే 50 కోట్ల డీల్ చెప్పాలంటే ఒక తెలుగు సినిమాకి సంబంధించి చెప్పాలంటే ఇది చాలా పెద్ద డీల్ అని చెప్పాలి. అసలు ఓవరాల్గానే డిస్ట్రిబ్యూషన్ హక్కుల పరంగా ఇది సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పేసి ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఇదివరకు పుష్ప 2కు ఉన్న క్రేజ్ దృష్ట్యా ఆ సినిమాని 60 కోట్ల రూపాయల డీల్ కుదుర్చుకుంది ప్రత్యంగిరా సినిమానే. దాని తర్వాత ప్లేస్లో ఇప్పటి వరకు కూడా కల్కి సినిమా ఉంది 50 కోట్ల రూపాయల డీల్ తోటి. ఇప్పుడు మళ్ళీ దానికి ఈక్వల్గా ఇప్పుడు నీల్ డైరెక్ట్ చేస్తున్నటువంటి ఎన్టీఆర్ తోటి ఆ సినిమా ఇప్పుడు అదే డీల్ని కుదుర్చుకోవడం అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి. అంటే ఆ సినిమా మీద ఉన్నటువంటి క్రేజ్ ఎలాంటిదో మనకు దీన్ని బట్టి అర్థమవుతోంది. పుష్ప 2కి 60 కోట్ల రూపాయల డీల్ అనేది అది ఒక విశేషమైనప్పటికీ కూడా పుష్పకి వచ్చినటువంటి ఆ క్రేజ్ దృష్ట్యా పుష్ప 2కి అంత ధర పలికిందని చెప్పేసి మనకి అర్థమవుతూ ఉంది. సో అది కూడా దానికి తగ్గట్లుగానే ఆ సినిమా కూడా వరల్డ్ వైడ్గా ఆల్మోస్ట్ 1800 కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసింది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే బాహుబలి తర్వాత తెలుగు సినిమా సంబంధించి బాహుబలి 2 సినిమా తర్వాత సో ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా పుష్ప 2 అనేది నిలిచింది. ఇది కొంత దీంట్లో కొంత చర్చనీయాంశమైన విషయం ఉంది, వివాదాస్పదమైన విషయం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే దంగల్ అనే సినిమా తర్వాత నెక్స్ట్ ప్లేస్లోకి పుష్ప 2 వచ్చేసింది అని చెప్పేసి కొంతమంది వాదిస్తూ ఉంటారు. బట్ ట్రేడ్ వర్గాల వాళ్ళు కూడా ఇక్కడ ఈ విషయంలో కొంత స్ప్లిట్ అయినట్టు కనిపిస్తూ ఉంది. శాక్నిల్క్ ప్రకారం అయితే సో ఇది బాహుబలి 2 తర్వాత ప్లేస్లో ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు పుష్ప 2. మరి ఇప్పుడు సో అంటే కల్కి కూడా మనకి దానికి ఉన్నటువంటి కాన్వాస్ రీత్యా అది science fiction cinema, futuristic science fiction, Prabhas లాంటి ఒక హ్యూమంగస్ అక్కడ ఒక స్టార్ ఉన్నాడు, పాన్ ఇండియా సూపర్ స్టార్, అలాగే అమితాబ్ బచ్చన్, దీపికా పడుకొనే ఇలాంటి అతిపెద్ద స్టార్ కాస్టింగ్తో తీసిన సినిమా కాబట్టి దానికి నార్త్ అమెరికాలో 50 కోట్ల డీల్ అనేది ఓకే, అది ఖచ్చితంగా అలాంటిది పెద్ద విశేషంగా అనిపించకపోవచ్చు. కానీ ఇప్పుడు కల్కి తోటి ఈక్వల్గా ఎన్టీఆర్ నీల్ సినిమా కూడా 50 కోట్ల డీల్ కుదుర్చుకోవడం అనేది నిజంగానే ఇది దండయాత్ర, జూనియర్ ఎన్టీఆర్ దండయాత్ర అని చెప్పేసి వ్యాఖ్యానిస్తున్నారు చాలామంది. ఈ మధ్య అంటే ఫిబ్రవరిలో ఈ సినిమా షూటింగ్ అనేది, రెగ్యులర్ షూట్ అనేది రామోజీ ఫిలిం సిటీలో మొదలైపోయింది. ఫస్ట్ షెడ్యూల్లో జూనియర్ ఎన్టీఆర్ రాలేదు, తను మార్చిలో సెకండ్ షెడ్యూల్లో ఎంటర్ అయ్యాడని చెప్పేసి మనకు సమాచారం అందుతూ ఉంది. సో ప్రస్తుతానికి దానికి సంబంధించి నెక్స్ట్ షెడ్యూల్కి సంబంధించినటువంటి లొకేషన్ స్కౌటింగ్ కూడా జరుగుతూ ఉందని చెప్పి కూడా సమాచారం అందుతుంది. సో ఈ సినిమాకి ఎందుకని ఇంత ప్రాధాన్యం ఉంది, అందరూ కూడా ఈ సినిమా కోసం ఎందుకని ఎదురు చూస్తున్నారంటే ప్రశాంత్ నీల్ సో తనకు ఉన్నటువంటి క్రేజ్ ఇప్పుడు ఎలాంటిదో నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. కేజీఎఫ్, కేజీఎఫ్ 2, సలార్ సినిమాలతోటి అతను మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్స్లో ఒకటిగా మారిపోయాడు దేశంలోనే. సో అలాంటి డైరెక్టర్ తోటి జూనియర్ ఎన్టీఆర్ కలవటం అనేది ఆ సినిమాకి ఒక అంతులేని క్రేజ్ని సాధించి పెట్టిందని చెప్పచ్చు. ట్రిపుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి గ్లోబల్ స్టార్గా ఏ స్థాయి ఇమేజ్ వచ్చిందో మనకి చాలా వరకు తెలిసిందే. సో రీసెంట్గా దేవర సినిమా జపాన్లో కూడా రిలీజ్ అయింది, చెప్పుకోదగ్గ కలెక్షన్స్నే అక్కడ అది సాధించింది. జపాన్లో జూనియర్ ఎన్టీఆర్కి లభించినటువంటి ఆదరణ అతను అక్కడ ప్రమోషనల్ ఈవెంట్స్లో పాల్గొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ జపనీస్ యూత్లో అతను కనిపించినటువంటి క్రేజ్ చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. సో దేవర సినిమా కూడా 450 కోట్ల రూపాయల పైగానే గ్రాస్ కలెక్ట్ చేసి సో సోలో హీరోగా తనకంటూ ఒక ఇమేజ్ని ఆ సినిమా కూడా సాధించి పెట్టింది. అంటే ట్రిపుల్ ఆర్ తర్వాత ఏ సినిమా చేసినా, అంటే రాజమౌళితో సినిమా చేస్తే ఆ తర్వాత ఆ హీరోకి కష్టకాలమే, ఖచ్చితంగా ఆ సినిమా ఫ్లాప్ అవుతుంది అనేటువంటి ఒక జింక్స్ ఏదైతే ఉందో దాన్ని జూనియర్ ఎన్టీఆర్ బ్రేక్ చేసి దేవరతో హిట్ కొట్టాడు. సో ఇది అందుకని సో ఇప్పుడు అతను కూడా మంచి జోష్ మీద ఉన్నాడు. ప్రశాంత్ నీల్ ఒక టాప్ లీగ్లో ఉన్నాడు. సో అలాంటి తమ తమ రంగాల్లో ఇద్దరు స్టార్సే. సో వాళ్ళిద్దరూ కలిసి చేస్తున్న సినిమా కాబట్టి దీని మీద విపరీతమైనటువంటి హైప్ క్రియేట్ అవుతూ ఉంది. సో ఇందులో మరి జూనియర్ ఎన్టీఆర్ ఎలా కనిపిస్తాడు? ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ సినిమాలో యష్ కనిపించిన రీతిలో, అలాగే సలార్లో ప్రభాస్ కనిపించిన రీతిలోనే అంత పవర్ఫుల్ రోల్లో కనిపిస్తాడా, ఇంకా మరింత పవర్ఫుల్ రోల్లో కనిపిస్తాడా అనేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి దానికోసం కూడా ఇప్పుడు అందరూ కూడా ప్రేక్షకులు, కేవలం అభిమానులు మాత్రమే కాకుండా, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మాత్రమే కాకుండా సో సగటు ప్రేక్షకుడు కూడా ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్నాడు, మరీ ముఖ్యంగా యూత్. సో ఇది ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ అయి ఉండొచ్చు. ఒక చైనాకు సంబంధించినటువంటి ఒక గ్యాంగ్స్టర్, పేరు పొందినటువంటి ఒక గ్యాంగ్స్టర్ ప్రేరణతోటి ఈ సినిమా కథని ప్రశాంత్ నీల్ అల్లుకున్నాడు అనేటువంటి ఒక స్పెక్యులేషన్ అయితే ఒక వినిపిస్తుంది. అలాగే ఇంకొక విధమైనటువంటి స్పెక్యులేషన్ కూడా ఈ సినిమా స్టోరీ మీద ఉంది. సో చాలా మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ చాలా శక్తివంతమైనటువంటి ఒక ఎమోషన్తో కూడినటువంటి రోల్ని ప్లే చేస్తున్నాడు. సో అతను ఎలాంటి యాక్టరో అందరికీ తెలుసు. సో చాలా ఈజ్ తోటి డైలాగులు పలకటంలో కూడా తనకంటూ ఒక శైలిని అతను ఏర్పరచుకున్నాడు, తనదైన మార్కును అతను సృష్టించాడు. అందుకని ఖచ్చితంగా ఈ సినిమా ఎన్టీఆర్ నీల్ సినిమా ఖచ్చితంగా వాళ్ళ కెరీర్లో, ఇద్దరి కెరీర్లో కూడా హయ్యెస్ట్ గ్రాసింగ్ సినిమాగా నిలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో ఇప్పుడు అందుగురించే నార్త్ అమెరికాలో జరిగినటువంటి డీల్ ఏదైతే ఉందో అది దాని మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్కి ఒక గీటురాయిగా చెప్పొచ్చు. మరి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అలాగే మిగతా ప్రాంతాల్లో అది ఎలాంటి బిజినెస్ చేసుకుంటుంది, అలాగే ఓటీటీ డీల్ ఎలా కుదురుతుంది ఏంటి అనేది రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. దాని మీద ఉన్నటువంటి హైప్ ఏ విధంగా ఉందో తెలుసుకోబోతున్నాం. సో అప్పటిదాకా let us wait and see.